ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలానికి చేరుకున్నారు. ఉదయం ఢిల్లీ నుంచి కర్నూలుకు చేరుకున్న ప్రధానికి governor Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan స్వాగతం పలికారు. అనంతరం సైనిక హెలికాప్టర్లో CM Chandrababu, deputy CM Pawan Kalyan తో పాటు శ్రీశైలానికి చేరుకున్నారు ప్రధాని మోదీ. అక్కడ శ్రీశైలంలో భ్రమరాంబ అతిథి గృహానికి విచ్చేశారు. కాసేపట్లో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి పూజలు కూడా చేసినట్లయితే తెలుస్తోంది. ఉమ్మడి కర్నూలు జిల్లా నన్నూరు సమీపంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ప్రధాని మోదీ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. 3 లక్షల మందితో సూపర్ జీఎస్టీ సభ ఏర్పాటు చేశారు. సుమారు 400 ఎకరాల్లో ఈ సభా ప్రాంగణం ఉంది. 360 ఎకరాల్లో 12 పార్కింగ్ ప్రదేశాలు, 50 ఎకరాల్లో సభా ప్రాంగణం వేదిక ఉండనుంది. జన సమీకరణకు దాదాపు 7,000 బస్సులు ఏర్పాటు చేశారు. ఈ సభను ఉద్దేశించి ప్రధాని ప్రసంగిస్తారు. 13,430 కోట్లతో 16 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. 2,280 కోట్లతో విద్యుత్ ప్రసార వ్యవస్థ, 4,920 కోట్లతో పారిశ్రామిక అభివృద్ధి, 1,200 కోట్లతో రైల్వే ప్రాజెక్టులు, గెయిల్ ఇండియా లిమిటెడ్కు చెందిన 1,730 కోట్లతో శ్రీకాకుళం అంగుల్ జాతీయ gas pipe line, Kurnool PS3 వద్ద పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టుల కోసం 2,886 కోట్లతో అదనపు పవర్ గ్రిడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీశైలానికి చేరుకున్నారు. ఉదయం ఢిల్లీ నుంచి కర్నూలు చేరుకున్న ప్రధానికి governor Nazeer, CM Chandrababu, deputy CM Pawan Kalyan ఘన స్వాగతం పలికారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
భవానీ, కర్నూలు జిల్లాలో ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ప్రధాని చేరుకున్నారు. అయితే గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ తదితరులు కూడా మోడీ స్వాగతం పలికారు. అక్కడి నుంచి హెలికాప్టర్ లో ప్రధాని సున్నపేట కూడా చేరుకున్నాడు. అయితే రోడ్డు మార్గాన శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి క్షేత్రానికి కూడా చేరుకున్నారు. శ్రీశైలం మల్లన్న సన్నిధిలో పూజలు కూడా నిర్వహించారు. అయితే రాయలసీమ ముకుందారమైన కర్నూలు గడ్డపై అడుగుపెట్టబోతున్న ప్రధానమంత్రి శ్రీశైలం జ్యోతిర్లింగం శక్తిపీఠ క్షేత్రాన్ని దర్శించుకున్న ఐదో ప్రధాని మోడీగా నిలిచారు. గతంలో వచ్చిన మన్మోహన్ సింగ్, పివి నరసింహారావు, నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత ఐదవగా శక్తిపీఠాన్ని దర్శించుకున్న ప్రధానిగా మోడీ గారు నిలిచారు. అనంతరం అక్కడి నుంచి కూడా హెలికాప్టర్ నందలూరు కూడా బయలుదేరారు. అయితే మయూరి గ్రీవెన్స్ సెంటర్ సూపర్ GST super సేవలో కూడా శంకుస్థాపన కూడా చేశారు. అయితే ఉమ్మడి కర్నూలు జిల్లా అభివృద్ధికి తోడ్పడే ఓర్వకల్లు పారిశ్రామిక వాడ కూడా ప్రధాని మోడీ శంకుస్థాపన కూడా చేశారు. అయితే సాయంత్రం కూడా మధ్యాహ్నం కూడా బహిరంగ సభ కూడా ఉంటుంది. 3 లక్షల మంది సభ ఏర్పాటు కూడా అటు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కూడా దగ్గర ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అటు లోకేష్ కూడా. అయితే తర్వాత మొత్తం 13.430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు కూడా శంకుస్థాపనగా ప్రారంభించారు. 2880 కోట్లతో చేపట్టనున్న కర్నూలు 3 పుల్లింగ్ స్టేషన్ అనుసంధానం చేసి ట్రాన్స్లేషన్ వ్యవస్థ ప్రధాన శంకుస్థాపన కూడా చేశారు. 4900 కోట్లతో ఓర్వకల్లు కూడా పారిశ్రామికలోని కాటికల్లోని పనులు సాగునీటి నదిపై నిర్మించున్న ఎస్ గుడిపల్లి కనుక బైపాస్ శంకుస్థాపన కూడా చేశారు. మొత్తం మీద చూసుకుంటే మోడీ కూడా రోడ్ షో కూడా భారీగా అభిమానులు కూడా దానికి అభిమానం కూడా తెలిపారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సుమారు 1800 మంది పోలీస్ సిబ్బందితో కూడా మూడంచెల భద్రతా వలయం కూడా ఏర్పాటు చేశారు. తాత్కాలికంగా ఎటువంటి ట్రాఫిక్ లేకుండా కూడా మోడీకి అంతరం కలగకుండా కూడా అంటే ఏపీ గవర్నమెంట్ కూడా తగిన చర్యలు కూడా తీసుకుంది. అంటే డీజీ కూడా అక్కడ ఐజీ డిఐజీతో కూడా ప్రత్యేకంగా బలగాలు కూడా ఏర్పాటు చేసి కూడా ఎటువంటి సంఘటనలు కూడా చేసుకున్నారు. అయితే రోడ్డు ట్రాఫిక్ సిబ్బంది కెమెరాలు కూడా సీసీ కెమెరాలు కూడా ఉపయోగించి కూడా ఎటువంటి సంఘటనలు జరగకుండా కూడా చేస్తున్నారు. జిల్లా ఎస్పీ సునీల్ రాషన్ కూడా హెలికాప్టర్ చేరుకుని అక్కడ ఎటువంటి సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు కూడా భారీ బలగాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ సాయంత్రం బహిరంగ సభ చేరుకొని బహిరంగ సభలో కూడా మాట్లాడి ఏం మాట్లాడతారని కూడా ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. బహిరంగ సభ తర్వాత అనంతరం కూడా ఆయన ఓర్వకల్ ఏర్పాటు కూడా చేరుకుంటారు. అక్కడి నుంచి కూడా ఢిల్లీకి పయనమవుతారు. భవానీ.
Right, thank you Madhu.